హాయ్ అండి, నా పేరు ఎస్కే సందాని. మాది ఒంగోలు దగ్గర మంగమూరు గ్రామము. నాకు కరోనా టైంలో బై బండికి కానీ బయటకు వెళ్ళటానికి కానీ నాకు దేనికైనా ఇబ్బంది అవుతుందని ఏదో ఒక కరెంటు అంటే ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుందామనే ఉద్దేశంతో నేను బాగా వెతికి వెతికి వర్స్టైల్ ఎల్ఐ నైంటీ అయితే నాకు బాగుంటుందనే ఉద్దేశంతో నేను రెండు వేల పంతొమ్మిదిలో వర్స్టైల్ ఎల్ఐ నైంటీ కందుకూరులో తీసుకోవడం జరిగింది. నేను తీసుకున్న కొన్ని రోజులకే కొన్ని కారణాల వల్ల వాళ్ళు షోరూమ్ మూసేయటం అనేది జరిగింది. ఆ తర్వాత ఏం చేయాలి అనేది అనేటువంటి ఆలోచనలు పడిపోయాను. బండిని స్క్రాప్కు వేయాలేమో అనే మీమాంసలో నేను పడిపోయి ఉండగా అప్పుడు మంగమూరు డొంకలో స్వర్ణ ఈ బైకు అని ఒక ఒక షోరూము, అలాగే కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర స్వర్ణ ఈ బైక్ రెండో షోరూమ్ని, రెండు షోరూముల్ని కూడా వాళ్ళు ప్రారంభించడం జరిగింది. నేను కందుకూరులో కదా బండి తీసుకుంది, ఇక్కడైతే ఇక్కడ రిపేర్ చేస్తారో చేయరో అనే మీమాంసతోటి వాళ్ళని రిక్వెస్ట్ చేయగా మేము ఒక స్వర్ణ ఈ బైక్ షోరూంలో ఎనీ బండి, ఏ బండికి కూడా ఏ బండికి ప్రాబ్లం వచ్చినా కూడా మా షోరూంలో సర్వీస్ అనేది ఉంటుంది తమ్ముడు, బయటికి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. ఉదాహరణకి బయట వెయ్యి రూపాయలు అయితే మా దగ్గర రెండు మూడు వందలతోనే అయిపోతుందని చెప్పాడు. అదే కాకుండా చిన్న చిన్నవి చిన్న చిన్న మేజర్ మేజర్ ప్రాబ్లం మినహాయిస్తే చిన్న చిన్న మా వైర్ పోయిందని కానీ రకరకాల చిన్న చిన్న కారణాల వల్ల కనుక మనం వెళ్తే వాళ్ళే ఫ్రెండ్లీ నేచర్ తోటి స్వర్ణ ఈ బైక్ వాళ్ళు మనకి మన బైక్ని బాగు చేసి మనకి ఇస్తారు. వాళ్ళు ఇచ్చే సజెషన్ కూడా ఎలా ఉంటుందంటే, ఏదైనా పార్ట్ మార్చాలనుకోండి, ఏదైనా లేదండి పార్ట్ మార్చాల్సిన అవసరం లేదు, చిన్నది ఇచ్చేస్తే సరిపోతుందని వాళ్ళు మంచిగా మనకు అడ్వైజ్ ఇచ్చి మన మనీకి మన బైక్కి కూడా మంచి వాల్యూని ఇచ్చేటువంటి అభ్యుదయ భావాలు ఉన్నటువంటి గో గ్రీన్ అనే నినా నినాదంతో కస్టమర్ సాటిస్ఫాక్షనే ధ్యేయంగా ఆయన ముందుకెళ్తున్నారండి స్వర్ణ ఈ బైక్ షోరూమ్ ప్రొపరేటర్ గారు. నేను మూడు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ షోరూమ్ దగ్గర నా బైక్ సర్వీస్ చేయించుకుంటున్నాను. నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. అదే కాకుండా నాలుగు జిల్లాల్లో గుంటూరు, విజయవాడ, చిలకలూరుపేట ఇటు నాలుగు జిల్లాల్లో వాళ్ళకి షోరూమ్స్ అనేవి ఉన్నాయి. మీరు మీ వెహికల్స్ని ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ స్వర్ణ ఈ బైక్ షోరూమ్కి తీసుకెళ్తే మీ బైక్లో ఏ ప్రాబ్లం ఉన్నా దాన్ని ఐడెంటిఫై చేసి విత్ ఇన్ వన్ అవర్లోనే స్పీడ్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి మీ బైక్స్ మీ బైక్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా దాన్ని గమనించి మీరు స్వర్ణ ఈ బైకు వచ్చి ఒకసారి విజిట్ చేసి వాళ్ళ సర్వీస్ని ఒకసారి చూడండి. ఆ తర్వాత మీరు వదిలిపెట్టరు, నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఆశలు వదిలేసుకున్నాను నేను. ఎందుకంటే షోరూమ్ దగ్గర తీసుకున్నప్పుడు షోరూమ్ దగ్గరే మనం చేయించుకోవాలి. కానీ వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకోలేదు. కానీ వాళ్ళు నాకు ఇచ్చిన సర్వీస్ అనేది ఎలా ఉందంటే, వాళ్ళు ఇచ్చిన సర్వీస్ వల్లే ఇప్పటికీ కూడా నేను బైక్ అనేది తోలగలుగుతున్నాను. నాకు ఇటువంటి మంచి సర్వీస్ ఇస్తున్నటువంటి స్వర్ణ ఈ బైక్ ప్రొపరేటర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.